Are seven news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మేముండే మైనార్టీ కాలనీ సార్. నా పేరు రామాంజనమ్మ. ఇంటి పక్కన పొద్దున నీళ్లు కొడుతుంటే రోడ్డు వాళ్ళు నీళ్ళు రోడ్డు మీద అన్నకి ఎగురుకోకుండా ఉండవు. ఎగురుతానే వచ్చి అమ్మ రో నీళ్ళు కొట్టినా అంటే రోడ్డు మీద పడతాయన్నా కొడితే పైపోను నేను. వచ్చింది వచ్చాను మూడు పెండాం వచ్చి కొట్టినారు ఇద్దరును. చేయంత ఎట్లయిందో మా కాల చెప్పుల కాలతో రెండు సార్లు తన్నినాడు వాడు.
పేరు ఏంటి మంది ఎందుకు కొట్టినాడు కొట్టుకోండి ఎందుకు
ముని ఆ దానికే కొట్టిండేది, నీళ్ళు వచ్చినాయని కొట్టిండేది.
మీరు వచ్చింది యా ఏరియా?
నీళ్ళు Minority colony. మాట వెళ్ళే తలకే మాట వెళ్ళే తలకే నన్ను బెదిరిస్తారు.
ఆ ఏరియా వల్ల వాళ్ళ పేరు
మునీను రాధా. మా ఆయన డ్యూటీకి పోతారు, నేను ఒకదాన్ని ఉంటాను. నాకు చాలా టార్చర్ అయింది, నాకు చాలా భయము.
ఇప్పుడు చూడు.
ఇంకా ఒకదాన్ని ఉండాలంటే పొద్దున్న నాకు చాలా ఎగారు. ఏ టైంలో ఏం జరుగుతుంది అనేది నాకు చాలా బాధ. అందుకే నేను పది సంవత్సరాలు అయింది ఇల్లు కట్టుకొని. పది సంవత్సరాల నుంచి నేను ఏదో పోతారు పోతారని అంటే నాకు వీడి బాధ వదులుకుండే తప్ప లేడు. నాకు చాలా బాధ్యత ఉంది సార్. మీరంతా కలిసి నాకు అన్యాయం చేయొద్దని న్యాయం చేయండి అని కోరుకుంటున్నాను. నా భర్తతో కూడా నాకు లేదు, వానితో చాలా టార్చర్ అయింది నాకు. నాకు
ఎస్పీ ఆఫీస్ కలిసినారు ఎస్పీలో ఏమన్నా సార్ ఏమన్నారు?
నేను పోయినా సార్, అదే పేపర్ రాసి తెచ్చినాను. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పోమని చెప్పినారు. దయచేసి మీకు అందరికీ మొక్కైనా చెప్తాను, నాకు అన్యాయం చేయొద్దండి, న్యాయం చేయండి అని. పది సంవత్సరాల నుండి రాస్తా స్టేషన్ పోయేది వచ్చేది పోయేది వచ్చేది, పోతానే డబ్బులు అడుగుతారు, పీక్కుంటారు, పంపిస్తారు. అన్ని నన్ను అన్యాయం చేస్తున్నారు వాళ్ళు, అన్యాయం చేస్తున్నారు కానీ న్యాయం చేయలేదు నాకు. దానికి నేను తెగబడి పొద్దున ఇక్కడ వచ్చేసినాను సార్. అది నాకు నాకు వాణి తాత మేము ఎస్టీలు కేసు పెడతామని నన్ను బెదిరిస్తారు. నేను ఒక్కదాన్నే ఉంటా, నాకు భయం పుట్టింది. మనము ఏదన్నా ఎవరి పేరు? నా పేరు రామంజనమ్మ. మా ఆయన పద్దెనిమిది పోతే సంతకారు వస్తాడు.
ఏం పని చేస్తున్నారు?
ఏమంటే కరెంట్ లైన్ నేను నేను ఏదైనా ఫోన్ చేస్తాను అనుకో, జరగాలని జరిగిన అనుకో, మా ఆయన వాళ్ళ మీద ఎప్పటికైనాను నాకు మాత్రం ఏమి ఇబ్బంది లేకుండా నాకు మంచిగా చెయ్యండి అని కోరుకునే వచ్చినాను. నాకు అది మాత్రం చెయ్యండి. టెన్షన్ లో ఉన్నాడు మా ఆయన, పోలు ఎక్కుంటాడు, ఇంకోటి ఎక్కింటాడు, ఏదైనా జరగరాని జరగాది, ఎవరు పోతుంది, మా కుటుంబం పోతుంది మాకి.